Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మలను కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడు. ప్రతిదినం ప్రభా తండ్రి మాతో వాక్యాన్ని తండ్రినైనా మాట్లాడుతూ వాక్యములోని ఎన్నో సత్యాలను ప్రభా గూఢార్థాలను మాకు బోధిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినం సామెతల గ్రంథం 5వ అధ్యాయం మొదటి నుండి 6 వచనములను ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా అయ్యా మీరు మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నాం. అయ్యా తండ్రి, జ్ఞానం లేని వారం ప్రభా కృప చూపించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. పరిశుద్ధాత్మదేవా, మీరే మాకు సహాయం చేసి ఇందులోని ప్రతి ఒక్క గూఢార్థమును మాకు తెలియపరచమని అడుగుచుంటున్నాం. అయ్యా, నీ వాక్యంలో సెలవిచ్చినట్టుగా ఎవరికైనా జ్ఞానం కొదువుగా నీడలా నన్ను అడగవలెనని ప్రభా తండ్రినైనా నువ్వు చెప్పి ఉన్నావు కాబట్టి అయ్యా నిన్ను అడుగుచున్నాం, మాకు సహాయం చేయండి, కృప చూపండి, సహాయం చేయండి. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 5వ అధ్యాయం మొదటి నుండి 6 వచనములు. నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకంగల నా బోధకు చెవియొగ్గుము. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును. జారస్త్రీ పెదవులుండి తేనెకారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి. దానివలన కలుగు ఫలము ముసినిపడంత చేదు, అది రెండంచులు గల కత్యంత పదునుగలది. దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. అది జీవమార్గమును ఏమాత్రం విచారింపదు, దానికి తెలియకుండానే దాని పాదములు ఇటు అటు తిరుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల్లోని సలహాలు తరచుగా హెచ్చరికల రూపంలో ఉంటాయి. అవి ముఖ్యంగా ఒక వ్యక్తి సాధారణంగా పాపానికి లొంగిపోయినప్పుడు ఏమి జరుగుతుందో లక్ష్యంగా పెట్టుకుని రాయబడ్డాయి. దైవిక జ్ఞానాన్ని విస్మరించడం వల్ల కలిగే నష్టాలను గురించి బోధిస్తున్నాయి. సామెతల్లోని ఈ విభాగం వ్యభిచారం అనే పాపంపై దృష్టి పెట్టినట్టు మనం అర్థం చేసుకోగలం. ఒక జారస్త్రీ ఏ విధంగా ప్రలోభ పెడుతుందో దాని పర్యవసానాలను వివరిస్తుంది. అయితే ఈ మాటలు కేవలం పురుషులకు మాత్రమే వర్తించవు, స్త్రీలకు కూడా వర్తిస్తాయి. ఈ అధ్యాయంలో వ్యభిచారిణి లేక జారస్త్రీని గురించి రాయబడిన ఈ మాటలు మోసం చేసే మోసగాడితో కూడా సరిపోతాయి. మోసగించేవారు ఇతరులను ఆకర్షించటానికి తీపి మృదువైన మాటలను ఉపయోగిస్తాడు. ఆ ఆకర్షణమైన మాటలు తేనె యొక్క మాధుర్యాన్ని పోలి ఉంటుంది. మోహింపచేసే మాటలు ఆలివ్ నూనె వలె మృదువైనవి, ముతకగా లేదా కఠినంగా ఉండవు. బహుశా మోసగించేవాడు బాధితుడిని వలలో వేసుకోవడానికి ముఖస్థుతిని ఉపయోగిస్తాడు, లేదా బాధితులు దేని గురించి ఎదురు చూస్తున్నారో లేక ఆశపడుతున్నారో దాని గురించి గొప్పగా చెప్పుకోవచ్చు. మానవులు ముఖస్థుతి మరియు తప్పుడు మార్గంలో కలిగే ఆనందాన్ని ఇష్టపడేలా చేసేది పాప స్వభావమే.
ఆ పాప స్వభావం ఉన్నవారు సులువుగా ఆ జారస్త్రీ వలలో పడిపోతారు, మోసగాల ఉచ్చులలో పడిపోతారు. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో, మీలో యుద్ధములను పోరాటములను దేనుండి కలుగుచున్నవి? మీ అవయవంలో పోరాడు మీ భోగేచ్ఛలుండే కదా అని దైవజనుడైన యాకోబు గారు అంటున్నారు. మనకు వస్తున్న శ్రమలు, కష్టాలు, మోసగింపబడడం ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మనం లోకంలో భోగములు అనుభవించాలనే కోరికలు ఉండటం వలననే. అంటే శోధనకు తావు మనమే ఇస్తున్నాం అన్నమాట. క్రీస్తును సొంత రక్షణకు అంగీకరించిన తర్వాత కూడా ఇంకా మనలో లోక సంబంధమైనవి చావకుంటే అవి మనల్ని ఆత్మీయంగా చంపేస్తాయి. కావున భూమి మీద ఉన్న మన అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్షను చంపివేయాలని కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. దేవుడు విశ్వాసులకు క్రీస్తులో కొత్త జీవాన్ని ఇచ్చాడు కాబట్టి వారికి మహిమతో కూడిన భవిష్యత్తు ఉంది. కాబట్టి అందుకు తగినట్టుగా వారు ప్రవర్తించాలి. తమ జీవితాల్లో నుంచి పాపాన్ని నాశనం చేయబూనుకోవాలి. ఇది సాధ్యమే. సాధ్యం కానట్లయితే దేవుని ఆత్మ పౌలు చేత విశ్వాసులు అలా చేయాలని రాయించేవాడు కాదు. క్రీస్తు ద్వారా, ఆయన ఆత్మ ద్వారా ఆయన ఇచ్చే శక్తిని ఉపయోగించి చేయగలరు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 4వ వచనంలో రాయబడినట్టు ఆత్మను అనుసరించి నడవాలి. అలా నడవాలంటే ఆయన మనలో నివసిస్తున్నాడని గుర్తించాలి. మనల్ని మనం ఆయనకు సమర్పించుకోవాలి. ఆయన మాటకు లోబడాలి. ఆయన మనకు బల ప్రభావాలను ఇస్తాడని నమ్మి వాటిని ఉపయోగించుకోవాలి. ఆయన అదుపులో ఉండాలి. మనం ఎప్పుడైతే ఆత్మానుసారంగా నడుచుకుంటామో అప్పుడు ఏ జారస్త్రీ వలలో పడకుండా ఉంటాం. ఏ మోసగాళ్ళ చేత మోసగింపబడకుండా జాగ్రత్తగా ఉండగలం. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. జారస్త్రీ లేక మోసగించేవారు తండ్రి ఏ విధంగా తమ మాటలతో ప్రలోభ పెడతారో అయా మాట్లాడుతూనే దాని పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయో మీరు మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రములు. అయితే దాని నుంచి బయటపడాలంటే మేమేం చేయాలో కూడా మీరు మాతో చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఇదిగో నాయనా తండ్రి, అనేక సార్లు నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడుతున్నావు అయా తండ్రి. అయినప్పటికీ ప్రభా, నీ వాక్యాన్ని వినక పెడచెవిన పెట్టి అయా తండ్రి లోకంలో పడిపోతున్నాం. అందుకే మా జీవితాలు చీకటిమయమైపోతున్నాయి, అంధకారంలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి లేవలేని స్థితి అయిపోతున్నది. అయా తండ్రి, ఇదిగో ఈ దినం ప్రభా మీరు మాట్లాడిన ప్రతి మాట తండ్రినైనా ఇదిగో తండ్రి మా మేలుకొలిపే. అవును తండ్రి, జారస్త్రీ పెదవులు నుండి తేనె లాంటి మాటలు వస్తాయి అయ్యా. అవి తండ్రి ఆ మాటలు నూనె కంటే నునుపుగా ఉంటాయని చెప్పారు. నిజమేనైనా తండ్రి, తండ్రినైనా వారి యొక్క మాయలలో వలలో వేసుకోవడానికి అయా తండ్రి ఎన్నో తీపి మాటలు మాట్లాడి అయా తండ్రి లోబరుచుకొని తండ్రి మనిషిని పాపంలో పడేయాలని చూస్తాయి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు. ఆ పరిస్థితిలోకి మేము వెళ్లకుండానట్లు అయ్యా మీరు కాచి కాపాడుతున్నందు బట్టి నీకు స్తోత్రములు. అవునైనా యోసేపు జీవితంలో కూడా నైనా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అయ్యా తండ్రి జ్ఞానంతో నడుచుకున్నాడు. నీ యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి దాని నుంచి తప్పించుకోగలిగాడు. ఆ రీతిగా మేము కూడా తప్పించుకున్నట్టుకు కృపదయచేయమని అడుగుచున్నాం. ఎంతోమంది ప్రభా తండ్రి జారస్త్రీ యొక్క తండ్రినైనా తండ్రి ఆ పిలుపులకి ఆ యొక్క తండ్రినైనా భయంకరపు మోసం మాటలకు పడిపోయి నాశనమైపోయినటువంటి వారు అనేక మంది ఉంటున్నారు. అలాంటి పరిస్థితుల్లోకి ఎవరు దిగజారుకోకున్నట్టు కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి అలాంటి జారస్త్రీ యొక్క మాటలు విన్నప్పుడు జీవితంలో ప్రభా తండ్రి నైనా చేదు అనుభవించాల్సి వస్తుందని మీరు మాట్లాడారు. నిజమేనైనా తండ్రి అయా తండ్రి భయంకరమైనటువంటి కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు పడిపోతాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. నైనా తండ్రి ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతాం కాబట్టి అయా తండ్రి నైనా అలాంటి యొక్క మార్గంలో మేము నడిచినట్లయితే అది తండ్రినైనా మమ్మల్ని మరణానికి తీసుకెళ్తుందని అయా తండ్రి నైనా దాని పాదాలు తండ్రి పాతాళంలోకి నడిపిస్తాయని అయా తండ్రి మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా తండ్రి, మాకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తారు. మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా అయా మాకు నిత్య జీవాన్ని అనుగ్రహించారు కాబట్టి తండ్రినైనా ఆ జీవ మార్గంలో నడవటానికి నీ కృప దయచేయండి. ఇలాంటి పాపిష్టి యొక్క మార్గంలో నడవకుండునట్లు అయా తండ్రి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. జ్ఞానం దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు. ఎంతమంది అయితే ఈ యొక్క వాక్యమును విన్నారో, ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులు ఉన్నాయో తండ్రి మాకైతే తెలియదు కానీ సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి వారి యొక్క అవసరతలో మీరు ఉండండి. కృపలో తండ్రి మీరు కాచి కాపాడమని అడుగుచుంటున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనులను బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఖాళీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చక్కని పరిపాలించండి, పలు జ్ఞానంతో నింపండి. దేవా నీకు స్తోత్రములు. అనేక చోట్ల నీ బిడ్డల మీద జరుగుతున్న దాడులు అయ్యా తండ్రి, ఇదిగోనైనా ప్రభుత్వాలు వాటి విషయమై ఆలోచించుకున్నటకు అయా తండ్రి కృప దయచేయమని అడుగుచున్నాం. నీ బిడ్డల పట్ల న్యాయం జరుగులాగన కృప చూపించండి. అనేక మంది తండ్రి ఇదిగో ప్రభా తండ్రి అన్యాయంగా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రినైనా ఉంటున్నారు. అయ్యా తండ్రి వారన్నిటి నుంచి తప్పించి అడుగుచున్నాం. ముఖ్యంగా ప్రభా తమ సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. అయ్యా, వాటికి కొలిక్కి రాక ఇబ్బంది పడుతుండగా మీరు కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి నాయనా, నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, కృప చూపించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. దేవా, నీకు స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఈ విన్నపాలను మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.